Hi friends, welcome back to my channel S V Vlogs.
Sunny, ఇందులో నుంచి ఏదైనా ఒకటి సెలెక్ట్ చేసుకో. ఓకే.
సో చూసారుగా, మా చిన్న తమ్ముడు డబుల్ కా మీఠా కావాలి అని చెప్పి పిక్ చేసుకున్నాడు. సో డబుల్ కా మీఠా కావాలి అంటే బ్రెడ్ కావాలి కదా. సో ఇంట్లో బ్రెడ్ లేదు, బాగానే షాప్కి వెళ్ళి తెమ్మని చెప్పాను. సో బ్రెడ్కి ఆ బ్రౌన్ లేయర్ అంతా కట్ చేసుకొని బ్రెడ్ని ఫోర్ పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. బ్రెడ్ అంతా అలానే కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు అందులో కావాల్సినవి మన దగ్గర ఏవైతే డ్రై ఫ్రూట్స్ ఉంటాయో ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బాదం, పిస్తా, కాజు వేసాను. సో ఇందులో కొంచెం నెయ్యి వేసుకొని ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ రోస్ట్ చేసుకోవాలి.
ఓకేనా?
స్టవ్ మీడియంలో పెట్టి ఫ్రై చేసుకోవాలి. సో ఫ్రై అయిపోయాక అందులో ఉన్న నెయ్యిలోకి కొంచెం ఆయిల్ వేసుకొని, నేను ఇక్కడ బ్రెడ్ పీసెస్ని డీప్ ఫ్రై చేయకుండా నార్మల్గా ఫ్రై చేస్తున్నాను. కొంచెం కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేస్తున్నాను. సో ఈ బ్రెడ్ పీసెస్ అన్నీ కొంచెం గోల్డెన్ బ్రౌన్కి వచ్చాక తీసేసుకోవాలి. అలానే మిగతా బ్రెడ్ పీసెస్ని కూడా ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోకి
నీకు తెలియాలి కదా మళ్ళీ.
పాకం కోసం వాటర్ వేసుకొని ఒక రెండు మూడు యాలకులు కూడా వేసుకొని వాటర్ మొత్తం బాయిల్ అయ్యాక మన టేస్ట్కి సరిపడా షుగర్ వేసుకోవాలి. కొంతమంది చాలా స్వీట్గా తింటారు, కొంచెంమంది లైట్ స్వీట్గా తింటారు. సో మేమైతే ఎక్కువనే తింటాము. సో నేను ఇక్కడ వన్ కప్ వేసాను షుగర్. సో వాటర్ బాయిల్ అయ్యాక ఇందులోకి ఫుడ్ కలర్ యాడ్ చేయాలి. నేను ఇక్కడ ఆరెంజ్ కలర్ యూజ్ చేశాను. సో ఇప్పుడు అందులోకి మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని వేసేసుకోవాలి. సో పీసెస్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మనం వాటిని బాగా ఉడకనివ్వాలి. ఎందుకంటే ఆ షుగర్ సిరప్ మొత్తం బ్రెడ్ పీసెస్కి పట్టాలి, అప్పుడే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయ్యాక అందులోకి పాలు పోసుకోవాలి. పాలు వేసుకొని ఇంకో టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. సో ఫైనల్గా మనం ఇందాక రోస్ట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన డబుల్ కా మీఠా రెడీ. మా చిన్న తమ్ముడు కూడా లొట్టలు వేసుకుంటూ తిన్నాడు. Thank you for watching. Please do subscribe my channel.